హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలోని ముటుకుల గ్రామ పంచాయతీలోని తెల్లగట్ల హ్యాబిటేషన్లో ఉన్నాం మనం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ కాలువ కట్ట తెగిపోయింది. ఈ నీరు అనేవి తెల్లగట్ల గ్రామంలో ఉన్నటువంటి కృష్ణారెడ్డి చెరువులోకి వెళ్తుంటాయి అన్నమాట. ఇది మొన్న వర్షం పడింది కదా, ఇక్కడ భారీ వర్షం పడింది. ఆ వర్షానికి ఆ వర్షం వచ్చిన నీళ్ళు చెరువులోకి వెళ్ళాల్సిన నీళ్ళు తెగిపోయి ఇటు వెళ్ళిపోయాయి, అంటే ఇంకా ఎట్టుకు వెళ్ళిపోయాయి అనమాట. చాలా మీదకి ఎన్ని క్యూసెక్లు నీళ్ళు వెళ్ళిపోయినా మనమైతే మనం అంచనా వేయలేం. కానీ కానీ ఈ నీళ్ళు వెళ్ళిపోవడం వల్ల, ఇలా వెళ్ళిపోవడం వల్ల చెరువు ఈ పాటికి నిండేదనమాట. నిండాల్సిన చెరువు అనేది ఈ నీళ్ళన్నీ వేస్ట్ ఇక్కడ కట్ట తెగిపోయి అంటే తన మార్గం అటు వెళ్ళాలి. వర్షానికి పడ్డ నీరు ఎక్కువ ప్రవహించడం వల్ల ఈ కట్ట తెగి ఇటు సైడ్కి వచ్చేసింది అనమాట. నిజానికి తెలిసిన విషయం ఏంటంటే గతంలో కూడా ఇక్కడే తెగిపోయింది అని గ్రామస్తులు తెలుస్తున్నారు అనమాట. అప్పుడు కూడా ఏ అధికారులు దీన్ని చేయించలేదు, ఏ అధికారులు దీని మీద చర్యలు తీసుకోలేదు. గ్రామస్తులు చేశారో తెలియదు కానీ దీన్ని చేశారని చేసుకొని వాళ్ళే, ఎందుకంటే వాళ్ళకి నీటి అవసరం కాబట్టి చెరువు నిండితేనే వాళ్ళకి జీవనోపాధి వస్తుంది కాబట్టి వాళ్ళు చేసుకున్నారని చెప్పి తెలిసింది. వీళ్ళు చిన్న కలుజు కూడా కట్టారు ఇక్కడ, కానీ ఆ కలుజు కూడా ఈ ప్రవాహానికి నిలవలేదన్నమాట. ఎందుకంటే నీటి ప్రవాహానికి ఏది ఆపలేము మనం. సో ఇప్పటికైనా కానీ అధికారులు స్పందించి వీలైనంత త్వరగా ఇది కనుక చేయించగలిగితే ఆ కృష్ణారెడ్డి చెరువు అనేది నిండుతుంది. దానివల్ల పంటలు పండించుకోగలరు వాళ్ళు. దాని కింద ఆయకట్టు కింద కూడా మొత్తం ఒరేసారంట. మనకైనా గమనిస్తే చెరువు నిండుతుంది. చెరువు నిండటం వల్ల గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ పెరగడం వల్ల బోర్లు నీళ్ళు వస్తాయి. అలాగే గ్రామంలో కూడా త్రాగునీటి సమస్య కూడా తీరుతుంది అనమాట. వర్షపు నీరు మనం స్టాక్ చేసుకోవాలి, స్టోరేజ్ చేసుకోవాలి అనేది ప్రభుత్వం అటువంటి ఒక ఎయిమ్. అలాంటిది వర్షం పడ్డప్పుడు ఇటువంటి నీరు ప్రవహిస్తున్నప్పుడు ఈ నీళ్ళు కూడా వేస్ట్గా వెళ్ళిపోయాయి అనుకో, ఎప్పుడు దైవాధీనంగా పడేటువంటి వర్షాలు అనమాట. అలాంటి నీళ్ళు కూడా వేస్ట్గా పోయాయంటే మాత్రం మనం ఏం చేయలేమన్నమాట. సో దీని పర్యవసానం మన వేసవికాలంలో గ్రామస్తులు చూడాల్సి వస్తుంది చూడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వ అధికారులు కానీ లేదంటే గ్రామస్తులైనా కానీ తలా చేసుకొని దాన్ని పూర్తి చేసుకోవడమో, లేదనుకుంటే రాజకీయ నాయకులైనా కానీ ఎలక్షన్లప్పుడు వచ్చి మాకు ఓట్లు వేయండి అని అడగటం కాదు, కానీ ఇలాంటి సమయాల్లోనే కానీ వచ్చి దగ్గరుండి కనుక ఈ పనులు కనుక చేస్తే గ్రామస్తులు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఒకసారి చూద్దాం మరి ఎవరున్నా వచ్చి మరి త్వరగా ఇలా త్వరగా ఈ గ్రామస్తుల సమస్య తీరుస్తారేమో. ఇప్పటికి ఆల్రెడీ రెండు రోజులు అయిపోయిందనమాట. ఈ రెండు రోజుల టయానికి చెరువు కూడా నిండేదనమాట. సో వెయిట్ చేద్దాం మరి, వీళ్ళని త్వరగా ఈ సమస్య పరిష్కారం కావాలని గ్రామస్తులు కూడా కోరుకుంటున్నారు. సో మాకు తెలిసి మేము ఈరోజు రావడం జరిగింది. సో త్వరగా పరిష్కారం కావాలని కోరుకుందాం. ఎవరైనా కనుక మనకు అందుబాటులో ఉంటే మాట్లాడదాం గ్రామస్తులతో. మన మధ్య గ్రామస్తులు ఉన్నారు, మాట్లాడదాం. ఏం పేరు పెద్ద మీది?
ఏసురత్నం.
ఎస్ రత్నం. తెల్లగట్లేనా? ఇక్కడ కట్ట తెగింది కదా, ఎన్ని రోజులు అవుతుంది తెగి?
ఇవాళకి మూడు రోజులు
మూడు రోజులు అవుతుంది. నీళ్ళు దానివల్ల చాలా వేస్ట్ పోయి ఉంటాయి కదా, మరి చెరుకేం రావట్లేదు.
మొత్తం పోతున్నాయి. చెరువుకే రావటంలా ఉపయోగం లేదు.
అదే నీరు కనుక చెరువుకు వస్తే చెరువు నిండుతుంది, మీకు మీకు ఇబ్బంది
చెరువు లేదా ఉరికి బోర్లకి బాయిలకి వచ్చే
తాగునీరు అని కానీ ఏదైనా కానీ సాగునీరు కానీ అన్నిటికీ ఇబ్బంది లేకుండా ఉండేది.
సాగదేదేం లేదులే కానీ సీలేసిర్రు. మామూలుగా ఈ చెరువులో ఉంటే బాయిలకి అనేది ఇళ్ళల్లో బోర్లకి ఊళ్ళోకి అనే దానికి బాగా సకాలంగా వస్తుంది.
అంటే అనేది గ్రౌండ్ వాటర్ కనుక ఉంటే మీకు ఇళ్ళలో బోర్లు కూడా నీళ్ళు వస్తాయి, నీళ్ళు వచ్చాయి. ఆయకట్టు కింద కూడా ఉరేసినట్టుంది అక్కడ కింద, దాని కింద ఎలా పెట్టను నేను అది నీళ్ళు అనేది బోర్లకు వస్తాయి కదా నిండటం వల్ల.
ఒరేసిర్లు కానీ అవి ఎగలు ఎల్లబెట్టర్లే. బోర్లకు వస్తాయి, ఇబ్బంది లేదు.
మరి అలాంటిది అలాంటిది ఆ కట్ట దిగి నీళ్ళు పోతున్నాయి కదా, మరి చెప్పలేదు మీరు ఎవరికన్నా అధికారులు కానీ?
ఊరికి ఇబ్బంది లేదు. ఎవరు చెప్పిర్రు? మామూలుగా ఈడియాలలో తీసి పంపించిర్రు, సోషల్ మీడియాలో పెట్టిర్రు, పంపించిర్రు.
సోషల్ మీడియాలో పెట్టారు.
ఆయనే ఏమని చెప్పలేరు, ఏం తిరిగలేరు అని చెప్పిరే చెప్పలేదు, మనకైతే తెలియదు.
అధికారులు చెప్పాలి కదా మీరు, ఎవరికన్నా చెప్పారా? చెప్పిన పట్టించుకోరు.
కానీ చెప్పిన
చెప్పుండి ఒకవేళ అధికారుల దృష్టికి వెళ్ళి ఉంటే ఇప్పటికి రావాలి కదా.
పెద్ద మనుషులు చెప్పుంటారులే, చెప్పుంటారు పెద్ద మనుషులు.
రావాలా కదా, చెప్పింటారు కానీ వచ్చిందే కదా, చేసిందే కదా.
చెప్పారు కదా వర్షం పడుతున్నాయని ఆగిపోయారు. మరి మరి ఎవరైనా వస్తారు,
మునిపోయే మే నెల ఎత్తున దిగితే బిగించారు మా వాళ్ళ రైతుల తలా కాసిన వేసుకొని బిగించారు,
ఎమ్మటే బిగించారు.
సొంతంగా మీరే బిగించుకున్నారు. అప్పుడు ఏ అధికారులు వచ్చి దాన్ని చేసింది ఏం లేదు, అదే ప్లేస్లో దిగిపోయింది.
బిగించుకున్నారు. అసలు ఎవరు చేసిందే లేదు, పర్లేదు, అదే ప్లేస్లోనే దిగిపోతుంది. ఎందుకంటే ఇక్కడ అదిగో గలీజు గలీజుగా కంప అంతా కొట్టి కంప కర్రకొట్టుకున్న వాళ్ళు, ఆ కంప వల్లనే కాలాగాని శుభ్రంగా ఉంటే
అదేలే, ఆ కాలం మధ్యలో ఈ చెత్త చెదారం ఉండటం వల్ల నీరు ప్రవాహం అనేది ఫ్లోటింగ్ ఆడ ఒత్తిడి ఎక్కువయ్యి అక్కడ దిగిపోతుంది అనమాట.
ఆగి తట్టుకోలేక అటు వెళ్ళిపోతుంది.
అక్కడ నుండి కొంచెం చూస్తే లైట్గా మిర్రుగుందనమాట, అందువల్ల ఆడ ఒత్తిడి ఎక్కువై తెగిపోతుంది అనమాట. దీని శాశ్వత పరిస్థితి.
ఇదివరకు మా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఇంత ఎత్తున కలుజు కట్ట కట్టారు, సగం ఇటు వస్తా సగం ఎక్కువని అటు పొర్లిపోతా ఏం తెగిపోవాలా, అవకాశం లేదు.
ఆహా, ఓకే ఓకే.
అది పగలగొట్టి మామూలుగా ఈ జనమందరం పోవటానికి ఎల్లడపుగా మట్టి పోతారు.
నిండా అవును, లోపల కొంచెం చిన్న కలుజు కట్టలాగా ఉంది లోపల, అది కూడా దిగిపోయింది ఇప్పుడు, అది కూడా దిగిపోయింది.
అది కూడా లేదు ఇప్పుడు, కలిసిపోయింది అనమాట.
ఇప్పుడు మరి అది త్వరగా ఇలా త్వరగా కనుక పరిష్కారం చేస్తే మీకు కొంచెం
పరిష్కారం చేస్తే ఇప్పుడైనా కొంచెం ఇంకా ఉన్నాయి కదా వర్షాలు, కొంత ఉపయోగపడుద్ది.
వర్షాలు ఉన్నాయి కాబట్టి అన్ని ఆ నీరైనా కానీ ఉపయోగపడుతుంది అనమాట.
అదే
చూసాం కదా, గ్రామస్తులు ఏం కోరుకుంటున్నారంటే ఇలా త్వరగా అధికారులు కానీ ఎవరో ఒకళ్ళు తలుసుకొని దాని పరిష్కారం, శాశ్వత పరిష్కారం అనమాట చేస్తే కొంచెం బాగుంటుందని చెప్పేసి అని గ్రామస్తులు కోరుకుంటున్నారు.
తలుచుకొని చేస్తే
వీళ్ళని త్వరగా ఎవరో ఒకళ్ళు అధికారులు కానీ లేదంటే రాజకీయ నాయకులైనా కానీ ఎవరు మంచి చేసే వాళ్ళు కావాలి.
ఎవరైతే మనకు మంచి చేసేది కావాలని
మంచి చేస్తే గ్రామస్తులు ఏమో మర్చిపోరు కదా ఎవరైనా,
ఎవరు మర్చిపోరు అసలు. ఇప్పుడు అన్నం పెడతాం అయ్యా అని మాట్లాడమన్నాం, మాట్లాడితే ఏమైంది ఉపయోగమేగా నలుగురికి, దీనివల్ల తప్పేంది పని కాబట్టి ఎవరైనా.
అంతే కదా. ప్రజలకు ఉపయోగపడి కా పని కాబట్టి దా నీళ్ళ వల్ల చెరువు నిండుతుంది కాబట్టి, కృష్ణారెడ్డి చెరువు నా పేరు అదే కదా, కృష్ణారెడ్డి చెరువు నిండుతుంది కాబట్టి వీళ్ళంత త్వరగా
కృష్ణారెడ్డి అందరికీ ఊరికి మంచిదే, ఇక్కడ పొలాలు ఉన్న వాళ్ళకి మళ్ళీ అన్నిటికీ నీళ్ళు వస్తుంటాయి.
అందరికీ మంచిదే. సో వీళ్ళని త్వరగా సమస్య పరిష్కారం చేయాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. మరి అధికారులు కానీ గ్రామస్తులు లేదంటే రాజకీయ నాయకులు ఎవరైనా త్వరగా స్పందించి ఈ సమస్య పరిష్కారం చేస్తారని వేచి చూద్దాం. Thank you thank you thank you friends. చూసాం కదా, ఇదే చెరువు, కృష్ణారెడ్డి చెరువు. అదే ఆ నీళ్ళు కనుక మొత్తం కనుక వచ్చిండుంటే ఈ రెండు రోజులలో ఈ చెరువు అనేది నిండుకుండలాగా మొత్తం అసలు పూర్తి నిండిపోయేది అనమాట. నిండిపోయి అంటే I mean నాకు తెలిసిన కాడికి కలిగలేదనమాట. అంత ప్రవాహం వస్తేనే అది తెగిపోయి ఉంటుంది అనమాట. సో మరి దీని కింద కనుక ఇటు సైడ్ కనుక మనం చూసుకుంటే అటు సైడ్ ఒకసారి మనం చూడండి ఒకసారి, పచ్చటి పొలాలు అనమాట. చక్కగా వరి నాటుకున్నారు రైతులందరూ కూడా. అక్కడ నుండి అక్కడ చివరి మొత్తం చూసుకుంటే ఎన్ని ఎకరాలు మనం అప్రాక్సిమేట్గా చెప్పలేం కానీ ఈ పొలాలన్నింటికి చక్కగా నీరు అందాయి అనమాట ఈ సంవత్సరం మొత్తం మీద హాయిగా రైతులు దిగులు పడకుండా అనమాట, నీరు సరిపోతే సరిపోవు అనుకోకుండా. మరి అలాంటిది అక్కడ కట్ట తెగిపోవడం, ఆ నీరుని వేస్ట్ పోవడం, ఇది ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. వీలైనంత త్వరగా అధికారులు స్పందించి, ఎవరో ఒకళ్ళు స్పందించి ఆ సమస్య పరిష్కారం చేయాలని మేము కూడా మా ఛానల్ తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. సో thank you. మీరు ఇంతవరకు కనుక వీడియో చూస్తుంటే మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.